కిమ్స్ కడల్స్ సేవలు ప్రారంభించిన గుంటూరు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి. గుంటూరులో కిమ్స్ కడల్స్ సేవలు ప్రారంభించిన గుంటూరు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి. హైదరాబాదు లాంటి పెద్ద పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరం లేదన్న వైద్య ఆరోగ్య శాఖ అధికారి. ఇన్నాళ్లు హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాలకు మాత్రమే పరిమితమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రి సేవలు ఇప్పుడు మన గుంటూరు నగరానికి కూడా తరలివచ్చాయి. గుంటూరులోని కిమ్స్ శిఖర హాస్పిటల్లో కొత్తగా అభివృద్ధి చేసిన మాతా శిశువు సూపర్ స్పెషాలిటీ సేవల విభాగమైన కిమ్స్ కడల్స్ ఆసుపత్రిలోని అత్యధిక పరికరాలు గల అంబులెన్స్ ని గుంటూరు వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయలక్ష్మి మాట్లాడుతూ మాతా శిశు సంరక్షణలో ఇది సరికొత్త అధ్యాయమని, గుంటూరు ప్రాంతవాసులకు స్త్రీలు మరియు పిల్లల సంరక్షణ విషయంలో అత్యున్నత స్థాయి వైద్య సేవలు అందించడానికి కిమ్స్ కడల్స్ ఆసుపత్రి గుంటూరు వచ్చిందన్నారు. ఇక్కడ neonatal I C U, paediatric cardiology, paediatric neurology, paediatric nephrology, plastic surgery, paediatric cardiothoracic సర్జరీలు కూడా అందుబాటులోకి వస్తాయని గుంటూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ విజయలక్ష్మి అన్నారు. ఇలాంటి అత్యాధునిక వైద్య సేవలు కావాలంటే ఇప్పటి వరకు హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లవలసి వచ్చిందని, ఇప్పుడు ఇక గుంటూరులోని ఇవన్నీ అందుబాటులో ఉంటాయన్నారు. అత్యాధునిక వైద్య పరికరాలు కూడా ఉండడం వల్ల అన్ని రకాల వైద్య పరీక్షలు ఇక్కడే చేయించుకోవచ్చని అన్నారు. ఎలాంటి సంక్లిష్టమైన ప్రసవాల కేసులైనా ఇక్కడ నిపుణులైన వైద్యులు చూస్తారని పేర్కొన్నారు. గుంటూరులోని కిమ్స్ కడల్స్ ఆసుపత్రిలో పది మందికి పైగా సీనియర్స్ వైద్యులు, వంద మందికి పైగా సిబ్బంది రోజుకు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ మాతా శిశు సంరక్షణ విభాగంలో తల్లులు పిల్లలను కంటికి రెప్పలా కాపాడుకుంటారని డిఎంహెచ్ఓ విజయలక్ష్మి అన్నారు. ఇప్పటికే ఇక్కడ నెలకు దాదాపు అరవై నుంచి డెబ్బై వరకు ప్రసవాలు జరుగుతుండగా ఇకపై తల్లులు చంటి పిల్లల ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి సంక్లిష్టమైన సమస్యలకైనా పరిష్కారం దొరుకుతుందన్నారు. M R I, C T scan, physiotherapy, child development unit లాంటి అత్యాధునిక పరికరాలు సేవలు అందుబాటులో ఉంటాయని జిల్లా వైద్యాధికారి విజయలక్ష్మి అన్నారు. అత్యంత క్లిష్టమైన ప్రసవాలు ఇక్కడే చేస్తారని అన్నారు. కవలలు, ముగ్గురు పిల్లలు ఉన్న కేసులు, తరచూ గర్భ విచ్ఛిత్తి అవుతున్న కేసులు, మధుమేహం లేదా కాలేయ సమస్యలు ఉన్న మహిళలకు ప్రసవాలు, ఫైబ్రాయిడ్స్ వల్ల ఇబ్బంది అవుతున్న, రక్తహీనత ఉన్న, ఒవేరియన్ సిస్టులు ఉన్న, కిడ్నీ వ్యాధులు ఉన్న, ఐవీఎఫ్ కేసులు, కిడ్నీ మార్పిడి చేయించుకున్న మహిళలకు క్లిష్టమైన ప్రసవాలు లాంటివి ఇక్కడ చేస్తారని పేర్కొన్నారు. అలాగే చంటి పిల్లలకు సంబంధించి నెలలు నిండక ముందే పుట్టే పిల్లల సంరక్షణ, గర్భస్థ శిశువుల్లో లోపాలు, పిల్లలకు సంబంధించి యూరాలజీ శస్త్రచికిత్సలు, అన్ని రకాల లోపాలకు సంబంధించిన చికిత్సలు ఇక్కడ అందుబాటులో ఉంటాయని గుంటూరు జిల్లా వైద్యాధికారి విజయలక్ష్మి అన్నారు. ఈ కార్యక్రమంలో senior gynaecologist doctor Anitha, senior paediatrician doctor Sahithi, paediatrics intensivist డాక్టర్ Palnati Balakrishna Reddy, C O O Sudhakar తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనకి కిమ్స్ శిఖరాలో ఈ అడ్వాన్స్డ్ అంబులెన్స్ మనకి ఓపెనింగ్ చేయటం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్గా పిడియాట్రిక్ అండ్ మదర్ వీళ్ళ కోసం విత్ వెంటిలేటర్ సపోర్ట్ తోటి ఆ, ఉన్న మన గుంటూరు డిస్టిక్లో ఫస్ట్ అంబులెన్స్ ఈ అంబులెన్స్ ఇక్కడ.
This is a dedicated pediatric and neonatal ambulance where we have a ventilator support, twenty four bar seven doctors. So ఎప్పుడు ఎ- ఎటువంటి ఎమర్జెన్సీ కాల్ వచ్చినా సరే, అది మదర్కైనా సరే, బేబీకైనా సరే, లేదా పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ రిక్వైర్మెంట్ అయినా సరే, we'll be coming with in house doctor, in house nurse and dedicated ventilator and monitors, and we have a support system for inhaled nitric oxide అన్నిటికీ ఉందండి.
దీనిలో మదర్ అండ్ చైల్డ్ బోత్ కి ఫెసిలిటీస్ ఉన్నాయి, transport facilities and high end ambulance. ఇది ఎక్కడైనా రిమోట్ ఏరియాస్ లో బాగా ఆ, చిన్న చిన్న babies like six hundred grams నుంచి డెలివరీ అయిన బేబీస్ని కూడా మనము దీనిలో ట్రాన్స్పోర్ట్ చేసుకొని వాళ్ళని safe with in few అవర్స్లో మనం కనుక బేబీని ఐసీయూ షిఫ్ట్ చేసినట్లయితే వాళ్ళ అవుట్కమ్స్ బాగుండి సర్వీసెస్ బాగా అవైలబుల్ చేయడానికి రెడీ ఉన్నాం.
BHARATHA VANITHA T V.